తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారికి రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసా డబ్బులు అనేది ఈ తేదీ నుంచి పూర్తి వ్యాప్తంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా డబ్బులు అనేది పడని వారికి రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఆ తేదీ వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. అలాగే రైతు భరోసాకు సంబంధించిన పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లు ఏదైతే ఖరీఫ్ సీజన్, యాసంగి సీజన్ని కలుపుకొని సీజన్లో 7,500 రూపాయలు, 7,500 రూపాయలు, 15,000 రూపాయలు కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ రైతులకి ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయాలని కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అధికారులకు, అన్ని మంత్రులకు వారి వారి జిల్లాలకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ప్రతిది అనేది అప్డేట్ చేయాలని, అలాగే రైతు భరోసా పంపిణీకి ప్రతిది అనేది ఆన్లో పెట్టాలని, బ్యాంకుకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా చేయాలని. సో రానున్న మనకైతే 2 రోజులలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా ఏ జిల్లాల వారికి జమ కాబోతున్నాయి, అలాగే మనకైతే ఈరోజు రేపు రైతు భరోసా డబ్బులు ఏ జిల్లాల వారికి జమ కాబోతున్నాయి అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది మంత్రి సీతక్క, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం రేవంత్ రెడ్డి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అందరూ సమావేశమై రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన ఇప్పటివరకు రుణాలు చెల్లించుకు క్రాప్ లోన్ తీసుకున్న వారికి ఇప్పటివరకు రుణమాఫీ ఎందుకు కాలేదు, అలాగే ఎందుకు కాలేని వలన వాళ్ళకి ఎప్పుడు రుణమాఫీ చేస్తారని కూడా కీలకమైన అప్డేట్ అనేది న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో ప్రతిదీ మీకు ప్రూఫ్తో సహా రైతు భరోసా, రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఏ తేదీలోపు అన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది జమ చేస్తున్నారు అన్న దానిపై మీకైతే ఈ వీడియోలో ప్రూఫ్తో సహా ఇక్కడ చూపెడతాను. ఖచ్చితంగా మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తే ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రెండు శుభవార్తలతో ఈ సెప్టెంబర్ నెలలో మనకైతే రెండు శుభవార్తలతో ప్రభుత్వం అయితే ముందుకైతే రానుంది. రెండు పథకాలు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారన్న దానిపై కూడా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయన్న, ఎప్పుడు పంపిణీ చేస్తారన్న దానిపై కూడా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించిన దానిపైన కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఈ మూడు పథకాలపైన ఏదైతే కొత్త పెన్షన్లు, రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ, క్రాప్ లోన్ తీసుకున్న వారికి రుణాలు ఎప్పటి వరకు, ఏ తేదీ వరకు, ఎన్ని జిల్లాల వారికి రేపటి నుంచి జమ కాబోతున్నాయి అనేది ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ప్రూఫ్తో సహా మీకైతే ఈ వీడియోని అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది మిస్ కారు, ప్రతి అప్డేట్ అనేది మీరైతే తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. వీడియోని లైక్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్ ఏంది, అసలు కథ ఏంది, ఈ రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దానికంటే ముందు రైతు రుణమాఫీకి సంబంధించిన ఈ డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు అన్న దానిపై కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అదేంటి ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ క్లియర్గా చూస్తున్నట్టయితే రుణమాఫీ సర్వే 50% పూర్తి, త్వరలో మన రైతన్నల ఖాతాల్లోకి డబ్బులు. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి కుటుంబ నిర్ధారణ సర్వే 50% పూర్తయింది. రేషన్ కార్డులు లేకపోవడంతో కుటుంబ నిర్ధారణకి 4.24 లక్షల మంది రైతులు ఖాతాల్లోకి రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. సో దీంతో అధికారులు గ్రామాలకు వెళ్ళి వివరాలను సేకరిస్తూ ప్రత్యేక యాప్లో నమోదు చేస్తున్నారు. త్వరలోనే సర్వే పూర్తి చేసుకొని సర్వేలో గుర్తించిన రైతన్నలందరికీ ఖాతాలో నగదు అనేది జమ చేయనున్నారు. సో ఇక్కడ మీకు అనేది రైతు సంబంధించిన ఏదైతే రుణమాఫీకి సంబంధించిన ఎవరైతే ఆందోళనలు పడుతున్నారో, రుణమాఫీ డబ్బులు అనేది రాక ఆత్మహత్యలు ఎవరైతే చేసుకున్నారో సో అటువంటి వారికి మనమైతే ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఎటువంటి రైతన్నలైనా ఆందోళన చెందకుండా, దిగులు పడకుండా ఎటువంటి అగత్యాలను చేసుకోవద్దు. సో ఇక్కడ క్లియర్గా చెప్తున్నట్టయితే 50% అనేది పూర్తయింది సర్వే. ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు పంపిణీకి, రుణాలు చెల్లించడానికి 50% సర్వే పూర్తయిందట. సో 50%లోనే మనకు రేషన్ కార్డులు లేని వారికి 4 లక్షల మంది వెళ్ళిరంట. సో 4 లక్షల మంది రైతులు మనకైతే ఈ 50% వెళ్ళారు. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంకా మిగతా 50% ఉంది కాబట్టి ఈ 50%లో మళ్ళీ ఇంకొక 4 లక్షల మంది ఖచ్చితంగా రావచ్చు. సో ఎందుకంటే రైతు రుణమాఫీ పంపిణీ చేసినప్పటి నుంచి సో చాలామందికి ఓన్లీ ఒక 100% అక్కడ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తే, మన రాష్ట్ర వ్యాప్తంగా 100% పంపిణీ చేస్తే ఓన్లీ 30% మందికే రుణమాఫీ అనేది అయింది. సో మిగతా ఇంకా 70% శాతం కాలేదు కాబట్టి ఇక్కడ 50%ఏ మనకైతే 50%ఏ పూర్తయింది కాబట్టి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇంకా 50% ఉంది కాబట్టి సో అటువంటి వారికి కూడా ఇంకా మీ చాలామంది రైతన్నలు బయటపడడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అవన్నీ చెక్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన రైతన్నల ఖాతాల్లో ఈ రైతు రుణమాఫీ కూడా ఏదైతే గ్రామాలకు వెళ్ళి వివరాలను సేకరిస్తూ ప్రత్యేక యాప్లో నమోదు చేస్తున్నారు. త్వరలోనే సర్వే పూర్తి చేసి సర్వేలో గుర్తించిన రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేయనున్నారు. సో ఇక్కడ క్లియర్ కట్గా మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ సర్వే పూర్తి కాగానే తొందరలోనే మనకైతే రానున్న 2 వారాలు లేదంటే వారం లోపు సెప్టెంబర్ 15 షరతులు లేకుండా రుణమాఫీ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో కానీ సెప్టెంబర్ 15 లోపు ఖచ్చితంగా ఈ వివరాలు అనేది యాప్లో సేకరించి రైతన్నల దగ్గర సేకరించి, సో దాని తర్వాత పూర్తిగా ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన సర్వే పూర్తి చేసుకొని ఈ సెప్టెంబర్ 15వ తేదీ నాడు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అనేది ఖచ్చితంగా రైతన్నలకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తారని అయితే చెప్పుకోవచ్చు. అలాగే రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల కోసం కూడా చాలామంది రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వానాకాల సీజన్ పంట అయిపోతున్నప్పటికీ సో ఏదైతే ఎందుకు లేట్ అయిందంటే అటు యాసంగి ఇటు వానాకాలం సీజన్ రెండు సీజన్లో కలుపుకొని ఒకేసారి 15,000 రూపాయలు ఎట్లాగో ఇస్తాం కదా అని ప్రభుత్వం నుంచి అయితే ఆ ఆశగానైతే ఎదురు చూస్తున్నారు. సో ఆ రెండు సీజన్లో కలుపుకొని ఎకరానికి 7,500 రూపాయల నుంచి ఎకరానికి రెండు సీజన్లు కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి రైతన్నల ఖాతాల్లో ఈ 15,000 రూపాయలు అనేది ఏదైతే రైతు రుణమాఫీ పూర్తి డబ్బులు అనే సర్వే పూర్తి కాగానే ఈ rythu bandhu కింద ఇస్తున్న రైతు భరోసా డబ్బులు కూడా రైతు రుణమాఫీ డబ్బులు పంచగానే అకౌంట్లకు జారీ చేయగానే వెంటనే 2 రోజుల గ్యాప్లో మళ్ళీ మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలోనైతే జమ చేయొచ్చు. సో దీనికి సంబంధించిన డేట్ అనేది మనం ఇక్కడ చూస్తున్నట్టయితే సెప్టెంబర్ 22 లేదా 24 లేదా 23 తేదీ నుంచి ఈ రైతు భరోసా డబ్బులు కూడా తొందరగా మన రైతన్నల ఖాతాలో కూడా జమ చేయడానికైతే చాలా వరకు అయితే 100%లో 99% అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఎందుకంటే రైతు రుణమాఫీ కూడా 50% పూర్తయింది కాబట్టి ఇంకా 50% మనకి రానున్న 3-4 రోజులలో పూర్తి చేసిన తర్వాత దాని తర్వాత రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేసిన తర్వాత కూడా ఈ రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా రైతన్నుల ఖాతాలకైతే జమ చేస్తారు. అలాగే ఈ పెన్షన్ డబ్బులు కూడా సెప్టెంబర్ చివరి వారంలో కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయడంతో పాటుగా కొత్త పెంచిన పింఛన్లు కూడా ఇస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో నేరుగా ఈ రైతు రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు, పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీరైతే ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే ఎన్పిసిఐ అప్డేట్ అనేది చేయించుకోండి. NPCI link and eKYC update చేసుకుంటే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రభుత్వం నుంచి ప్రతి పైసా కూడా నేరుగా మీ ఖాతాల్లోకి తొందరగానైతే వస్తాయి. సో ప్రభుత్వం నుంచి ప్రతి అధికారులు చెప్పే విషయం ఈ ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం నుంచి అయితే కోరడం అయితే జరిగింది. సో ఈ సెప్టెంబర్ నెల చివరి లోపు మనకు ఖచ్చితంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, కొత్త పింఛన్లతో రైతన్నలను, ప్రజలను మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి శుభవార్త అనేది, తీపి కబురు అనేది ఇవ్వబోతున్నారు అని అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.